అందరికీ నమస్కారం. పెద్దాడిపల్లి గ్రామ ప్రజలకి, అలాగే రామన్నగూడెం, వెంకటరామన్నగూడెం, చింతాడపల్లి, పెద్దాడిపల్లి సొసైటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు నా శుభాభినందనలు. అలాగే మన రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నాయకత్వంలో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే నా తాడిపల్లి, వెంకటరామగూడెం, చింతాడపల్లి ప్రజలందరూ నాకు సహకరించి ఈ పదవి రావడానికి ముఖ్యంగా బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్యే గారు, అలాగే వలవల బాబ్జీ గారు, ఈతకోట తాతాజీ గారు, అందరికీ అభినందనలు. నాకు ఈ అవకాశం కల్పించి నేను రైతులందరికీ చక్కగా అన్ని కార్యక్రమాల్లో వాళ్ళతో పాటు ఏ అవసరం, ఏ కష్టం వచ్చినా నేను ముందుంటానని కోరుకుంటూ, రేపు 10:30కే మన సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. 10:30 కానించి 11:30 లోపు ఎమ్మెల్యే గారు, అలాగే గన్ని వీరాంజనేయులు గారు, అలాగే ఈతకోట తాతాజీ గారు, వలవల బాబ్జీ గారు అందరూ వస్తున్నారు. కాబట్టి ఈ రైతులందరూ రావాలని కోరుకుంటూ సెలవు.